ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మంచి ఫలితాల కోసం మంచి పరిహారాలు కూడా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. కన్యారాశిలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు, తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు, పుట్టుకతోనే మంచి అందంగా పుట్టేటటువంటి వారిలో కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడడానికి చక్కగా ఉండేటటువంటి వారిలో కన్యారాశి వారు ఒకరు. అందులోని వాళ్ళ యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే మంచి నైపుణ్యం అంటే తెలివితేటలు ప్రదర్శించేటటువంటి వాటిలో కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే జీవితాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళిక వేసుకోవాలి అని ముందు జాగ్రత్తతో ఉండేటటువంటి వారు కన్యారాశి వాళ్ళు. వాళ్ళకు ఉద్యోగం కంటే ఎక్కువగా బిజినెస్ చేయాలి, మనం బిజినెస్ రంగంలో రాణించాలి, ఒకరి చేతి కింద పని చేయాలి అనేటటువంటి ఆలోచనలు వాళ్ళకు చాలా తక్కువ శాతంలో ఉంటాయి. ఎక్కువగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళే పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఈ యొక్క కన్యారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యారాశిలో పుట్టిన ఎక్కువ మంది జాతకులు ఫుడ్ ఇండస్ట్రీలో కానీ ఫుడ్ బిజినెస్లో కానీ ఎక్కువగా రాణించేటటువంటి అవకాశము ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో కలిసి వస్తుంది. అలాగే వీళ్ళ జీవితంలో ఏంటి అని అంటే కనుక వివాహం తొందరగా చేసుకునేటటువంటి అవకాశాలు కూడా కన్యారాశి వారి యొక్క జాతకంలోనే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక భవిష్యత్తులో మంచి డబ్బు సంపాదించేటటువంటి అవకాశాలు కానీ ఆపర్చునిటీస్ కానీ ఈ కన్యారాశి వారికి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ కొద్దిగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక లేజీతనం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒక రోజులో కావాల్సిన పని కూడా చాలా మటుకు పొడిగించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండే లక్షణాల్లో ఈ కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ కన్యారాశి వారికి ఇప్పుడు రాబోయేటటువంటి రోజులలో కూడా మంచి భవిష్యత్ కాలం ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. అందులోనూ భాగ్యంలో మనకు చక్కగా గురు సంచారం అనేటటువంటి నడుస్తుంది. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే కనుక మంచి అవకాశాలు రావడము, మంచి ఆలోచనలు రావడము, విద్యా ఉద్యోగం ఆరోగ్యంలో మంచి ఎదుగుదల రావడము, ఇవన్నీ కూడా కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. కుటుంబం పట్ల శ్రద్ధ కలి శ్రద్ధ చూయించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలు ఎక్కువగా చేసేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంటి యందు మంచి శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తాయండి.
కాస్త నెగిటివ్ అంటే ఏం చెప్తారు గురుగారు? ఈ జూన్ మాసంలో వీళ్ళకి కాస్త జాగ్రత్తగా ఉండాలంటే ఏ విషయంలో చెప్తారు మీరు?
జూన్ మాసంలో గనక ఈ మాసం ప్రకారంగా తీసుకుంటే గనక కన్యా రాశి వారికి కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చే అవకాశము, వృత్తిరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ కొన్ని ఈ ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా కనిపించేటటువంటి లక్షణాలు ఈ మాసంలో ఏర్పడబోతున్నాయి. గొడవలు పెరిగేటటువంటి అవకాశము, లేదా కోర్టు సమస్యలు కానీ, భూ వివాదాలు కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము ఈ మాసంలో వీళ్ళకి కనిపించేటటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మాసంలో వీళ్లకు మంచి అదృష్ట యోగం కూడా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. Because depend of ఆ వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి పని పరంగా అది డిపెండ్ అయి ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తిరీత్యా కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు, కాంపిటీషన్ పెరిగిపోయేటటువంటి అవకాశాలు, లేదా బిజినెస్ తగ్గిపోయేటటువంటి ఇబ్బందులు, ఇలాంటి కొద్దిగా ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి, మంచి సంపాదన సంపాదించాలి, లేదా విద్య కోసం వెళ్ళాలి అనుకునే వాళ్లకు ఈ మంత్ కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉంటూ ఉంటుంది. కనుక ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు చక్కగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకోవచ్చు. అందులోనూ ఈ మాసంలో వీళ్లకు మంచి భవిష్యత్తు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వీళ్ళు వివాహాది శుభకార్యాలు చేయడం కానీ, లేదా ఇంటి యందు ఏదైనా శుభకార్యాలు నెరవేర్చడం కానివ్వండి, కొత్త ప్రాపర్టీస్ కొనుక్కో కొనుగోలు చేసుకోవడం కానీ ఇలాంటివి చేసేటటువంటి అవకాశాలు మాత్రం వీళ్ళకు ఉంటాయి. నెగిటివ్ పాయింట్స్ అంతా చెప్పుకోదగ్గటువంటివి అయితే ఏం లేవు. వాళ్ళు వాళ్ళు సాల్వ్ చేసుకునేటటువంటి నెగిటివ్ పాయింట్స్ తప్ప పెద్ద భయంకరమైనటువంటి ఇబ్బందులు అయితే, అంటే వాళ్ళు సాల్వ్ చేసుకోలేనటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవండి.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏదైనా జాగ్రత్త తీసుకోవాలి గురుగారు? లైక్ ఏ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు ఇన్ కేసు ఏమైనా పెట్టాలి?
ఇన్వెస్ట్మెంట్ ప్రకారము అని అంటే కనుక ఇప్పుడున్న ప్రస్తుత ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్ దేని మీద పెట్టకుండా న్యూట్రల్గా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి పని. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పెడదామని అనుకుంటాం, కానీ ఈ మాసం వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది, గడ్డు కాలమైనటువంటి మాసం. ఎందుకంటే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు ఈ మాసం వాళ్ళకు కలిసి రాదు. కనుక ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అందులోనూ వీళ్ళకి ఏంటి అని అంటే కనుక తొమ్మిదవ స్థానంలో వీళ్ళకు గురు సంచారం అనేటటువంటి నడుస్తుంది. గురు సంచారం తొమ్మిదవ స్థానం అనేటటువంటిది లాభ నష్టాలను సమకూర్చేటటువంటి స్థానము. అందులోనూ మిథున రాశిలో గురువు సంచరిస్తున్నాడు కాబట్టి ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే సరిపోతుంది. తర్వాతి మాసంలో మీరు ఏదైనా లావాదేవీలు పెట్టవచ్చు, అన్ని రకాలుగా మీరు పెట్టుబడులు పెట్టవచ్చు, లాభాలను సంపాదించేటటువంటి అవకాశాలు కూడా ఆ మాసంలో పెరుగుతాయి. ఈ మాసం కొద్దిగా న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేయండి.
కొత్త పరిచయాలు అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తున్నాయా, లేదంటే అయిన వాళ్ళే నమ్మక ద్రోహం చేయడం ఇలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి?
వీళ్ళ జాతకంలో ప్రకారం ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూసుకుంటే కనుక కొత్త వాళ్ళ పరిచయాలు అనేటటువంటి ఏర్పడతాయి. అవి కొన్ని రకాలుగా మంచికే దారితీస్తాయి తప్ప చెడుకు అనేటటువంటి దారి తీసేటువంటి పరిస్థితి ఉండదు. కనుక ప్రస్తుత కాలంలో వీళ్లకు మంచి పరిహారాలు మాత్రమే ఉన్నాయి. మంచి పనులు చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
దైవారాధన చేసుకోవడం, దైవిక పరమైనటువంటి ప్రయత్నాలు చేసుకోవడం వీళ్ళకి కొంచెంగా కొద్దిగా లాభదాయకంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
గురుగారు, జ్యేష్ఠ మాసం మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అంటారు?
ఈ రాశి వారికి జ్యేష్ఠ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అంటే అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి విధానాలు. ఈ జ్యేష్ఠ మాసంలో లలితాదేవి అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోండి. ఆ అమ్మవారి యొక్క ఉపాసన అంటే అర్థం ఏంటంటే ప్రతి శుక్రవారం అమ్మవారి పేరు మీదుగా ఉపవాసం ఉండడము, శుక్రవారం శుక్రవారం అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళడము, అక్కడ అమ్మవారికి ఏదైనా పూలమాల సమర్పించడము, కొబ్బరికాయ కొట్టడము, ఇలాంటివి చిన్న చిన్న అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్న వీళ్ళ జీవితంలో అన్ని ఆటంకాలు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ లలితా త్రిపుర సుందరి యై నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవడం ద్వారా కూడా వీళ్ళకు మంచి యోగం అనేటటువంటిది కలుగుతుందండి. జూన్ మాసంలో కన్యారాశి వారు మంచి పరిహారం చేసుకోవాలి, జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అని అంటే గనక అమ్మవారికి సంబంధించినటువంటి బీజ మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి ఉచ్చరించడం ద్వారా వాళ్ళ జీవితంలో పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోగలుగుతారు. అలాగే వీళ్ళ జీవితంలో అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి అమ్మవారికి ఇష్టమైనటువంటి క్రతువులు ఆచరించడము, ఉదయాన్నే లేవడము, ఇంటిని శుభ్రపరచుకోవడం, ఇంట్లో దీపం వెలిగించడము, ఇలాంటి క్రతువులు చేసుకోవడం ద్వారా కూడా వాళ్ళకు లక్ష్మీ కటాక్షం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కన్యారాశి వారికి ఎవరికైనా అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ దూరం కావడానికి అమ్మవారి యొక్క ఉపాసన చేయడం ద్వారా మంచి యోగం కలుగుతుంది. అందులోనూ లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడము, కన్యారాశి వారు గనక లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే వాళ్ళ జీవితంలో లక్ష్మీ కటాక్షానికి లోటు ఉండదు. లక్ష్మీ కటాక్షంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు వీలైతే నేను చెప్పినటువంటి మూలమంత్ర బీజాక్షరాలు పఠనం చేసుకోండి. లేదా మీకు వీలుంది, సమయం ఉంది అంటే గనక లలితా సహస్రనామ పారాయణం చేసుకోండి. దా దాని ద్వారా మీరు మంచి సత్ఫలితాలను పొంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. శుభం లాభంగా మీ జీవితం అంతా కూడా గడుస్తుందండి.
జూన్ మాసంలో ఓవరాల్గా కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.